ఓం అస్మద్గురుభ్యో నమః. దుఃఖావహోహమనిశం తవ దుష్టచేష్టః శబ్దాదిభోగనిరతః శరణాగతాఖ్యః త్వత్పాదభక్త ఇవ శిష్టజనౌఘ మధ్యే మిథ్యాచరామి యతిరాజ తతోస్మి మూర్ఖః. యతిరాజ వింశతిలో ఎనిమిదవ శ్లోకం. యతిరాజ, ఓ ramanuja, యతులందరికీ కూడా రాజుగా చెప్పబడేటువంటి స్వామి, శరణాగతాఖ్య, శరణాగతుడనేటువంటి పేరు కలవాడినై, శబ్దాదిభోగ నిరత, శబ్దాది లౌకిక భోగాల్లో ఆసక్తిని కలవాడనై, తవ మీకు, అనిశం దుఃఖావహ ఎప్పుడు దుఃఖాన్నే కలిగించేటువంటి అహం నేను, త్వత్పాదభక్త ఇవ మీ పాదపద్మములో భక్తిని కలవాని వలె ఉంటూ నటిస్తూ, శిష్టజనౌఘ మధ్యే శిష్టజనుల యొక్క మధ్యలో మిథ్యాచరామి మిథ్యగా ప్రవర్తిస్తూ ఉన్నాను. తతః అందుచేత ఓ స్వామి, అస్మి మూర్ఖ నేను మూర్ఖుణ్ణి అంటున్నారు మన వాళ్ళమామలు. అంటే అర్థం ఏంటంటే, అహం తవ అనిశం దుఃఖావహో భవామి. ఓ ramanuja, నేను అహం తవ దేవరవారికి అనిశం ఎల్లప్పుడూ దుఃఖావాహ భవామి దుఃఖాన్ని కలిగించేవాడుగానే ఉంటున్నాను. నిజానికి దేవరవారికి శేషభూతుడిగా వినియోగపడవలసినటువంటి వాడిని. శేషభూతుడిగా ఉండేటువంటి వాడు శేషిగా ఉండేటువంటి వారికి ఆనందాన్ని కలిగే విధంగా వినియోగపడాలి. కానీ నేను దేవరవారికి మాత్రం అలాగా ఆనందాన్ని కలిగించకుండా ఎల్లప్పుడూ మీకు బాధనే కలిగిస్తున్నాను, దుఃఖాన్నే కలిగించేవాడిగా ఉన్నాను. ఇందుచేత అష్టాక్షరీ మహామంత్రంలో ప్రథమ పదంగా చెప్పబడేటువంటి ఓంకారంలో ఉండే నిష్ఠ అంటే అనన్యార శేషత్వం నాకు లేదు. అనన్యార శేషత్వం అంటే తనకు శేషిగా ఉండేటువంటి వారి విషయంలో మాత్రమే ఇష్ట వినియోగంగా ఉండాలి. ఇప్పుడు మనవాళ మామలకి శేషి ఎవరు అంటే ramanuja ల వారు. మనవాళ మామలు చెప్తున్నారు, స్వామి స్వామి నాకు శేషి అయినటువంటి దేవరవారి విషయంలో ఆనందాన్ని కలిగించే విధంగా నేను ప్రవర్తించకుండా, మీకే వినియోగపడకుండా నేను ఎల్లప్పుడూ మీకు దుఃఖాన్ని కలిగిస్తున్నాను. మీకు ఆనందాన్ని కలిగించకపోయినా పర్వాలేదు, ఎల్లప్పుడూ దుఃఖాన్నే కలిగిస్తున్నాను కదా, అందువల్ల నా స్వరూపానికి విరుద్ధంగా నడుచుకుంటున్నాను. అందువల్ల నాకు అనన్యారశేషత్వానికి విరుద్ధంగా ఉండేటువంటి స్వభావం ఉన్నది అంటున్నారు. రెండోది దుష్టచేష్ట, దుష్టమైనటువంటి ప్రవృత్తిని కలిగి ఉన్నాను నేను.
దయాగుణపూర్ణులుగా ఉండేటువంటి వారు కూడా నన్ను పైకి లేవదీసి రక్షించడానికి శ్రమపడేటువంటి రీతిలో దుష్ట ప్రవృత్తిని కలిగి ఉన్నాను. అంతేకాదు, శబ్దాదిభోగ నిరత, దేవరవారి యొక్క శ్రీచరణాల్లో కైంకర్యం చేస చేయడం కోసమే నేను పుట్టినప్పటికీ కూడా పెట్టి పుట్టినా దానికి విరుద్ధంగా శబ్దాది లౌకిక విషయానుభవంలో ఎక్కువగా ఆసక్తి కలిగిన వాడిగా ఉంటూ భగవంతుడే వచ్చి విడిపించుదాం అనుకున్నా కూడా సాధ్యం కానటువంటి రీతిలో నేను ఇతర విషయాల యందు ప్రావీణ్యాన్ని కలిగి ఉన్నాను. పైగా శరణాగతాఖ్య, శరణాగతుడు అనేటువంటి పేరు మాత్రమే నాకుంది. అంటే అందరి ఎదురకుండా మీ పాదాల్లో సాష్టాంగ దాసోహం చేసేస్తాను, స్వామి మీరే నాకు రక్షకం అని అనేస్తాను. చూసేవాళ్ళు అందరూ అనుకుంటారు, ఆహా ఎంత గొప్పగా ramanuja ల వారిని శరణాగతి చేశాడు వీడు, వీడే శరణాగతుడు, ramanuja ల వారిని శరణాగతి చేసినటువంటి వాడు వీడే అని శరణాగతుడు అనే పేరు మాత్రమే నాకు ఉందయ్యా, అయితే దాంట్లో నిష్ట మాత్రం లేదు. ఈ విధంగా చెప్పడం చేత అష్టాక్షరీ మహామంత్రంలో రెండవ పదంగా చెప్పబడేటువంటి నమపదం యొక్క అర్థం అంటే అనన్యార్హ శరణత్వం. నిన్నే రక్షకముగా కలిగి ఉండవలసినటువంటి నేను దానికి విరుద్ధంగా నడుచుకోవడం చేత పేరుకు మాత్రమే శరణాగతుణ్ణి, కానీ దాంట్లో ఉండే నిష్ట నాకు లేదు అంటున్నారు. అంటే అనన్యార్హ శరణత్వము నాకు లేదు. అంతేకాకుండా శబ్దాదిభోగ నిరత, శబ్దాదిభోగ నిరతుడని చెప్పడం చేత లౌకిక విషయములందు ఎక్కువ ఆసక్తి ఉండడం చేత అష్టాక్షరీ మహామంత్రంలో చెప్పబడేటువంటి అనన్య భోగ్యత్వం, మూడో పదంలో నారాయణాయ అనేటువంటి పదంలో చెప్పబడేటువంటి అనన్య భోగ్యత్వం అనేటువంటి లక్షణం కూడా నాకు చెడిపోతుంది. అనన్య భోగ్యత్వం అంటే తనకు శేషిగా ఉండేటువంటి వారి విషయంలో చేసేటువంటి కైంకర్యమే భోగ్యంగా భావించాలి, అన్యమైన విషయాలన్నింటినీ కూడా భోగ్యంగా భావించకూడదు. కానీ నేను అలా కాదు, మీ పాదారవిందముల దగ్గర కైంకర్యాన్ని భోగ్యంగా భావించకుండా ఇతర విషయములందు అనుభవాన్ని భోగ్యంగా భావిస్తున్నాను. అందువల్ల మూడవ లక్షణం కూడా నాకు లేదు. అంటే ఒక జీవాత్మకు ఉండవలసినటువంటి ప్రధానమైన మూడు లక్షణాలు అనన్యార్హ శేషత్వం, అనన్యార్హ శరణత్వం, అనన్యార్హ భోగ్యత్వం, ఈ మూడు నాకు లేకుండా పోయాయి. అయితే ఇలా ఉండడం చేత వీడు పరిగ్రహించడానికి వీలు లేదు అనుకుంటే నేనేమో అందరి ఎదురకుండా శరణాగతి చేస్తున్నవాడిగా శరణాగతుడిగా నటించేస్తున్నాను. ఈ విధంగా గెంటి వేయడానికి కానీ గ్రహించడానికి కానీ వీలు కాకుండా ఉండేటువంటి నన్ను చూసి ramanuja ల వారు ఏం చేయాలి వీడిని అని మనసులో చాలా బాధపడే విధంగా ఆయన మనసును నేను గాయపరిచాను, నిత్యము ఆయన కష్టాన్ని కలిగిస్తున్నాను అంటున్నారు.
అంతేకాదు, తత్పాదభక్తైవ శిష్ట జనౌఘ మధ్యే మిథ్యాచరామి. అయితే నా యొక్క స్థితి ఇటువంటి అయినప్పుడు, ఈ విధంగా ఉన్నప్పుడు నేను ramanuja ల వారు రక్షించడానికి ఏ విధంగా ఆయన దగ్గర చేరగలుగుతాను? ramanuja రక్షించడానికి అవకాశం లేదు, ramanuja గారిని స్వీకరించడానికి కూడా మంచి లక్షణాలు ఏమీ నాకు లేదు. ఈ విధంగా ramanuja లు అనేటువంటి ఈ విషయానికి నేను ఏ విధంగా కూడా పొసగను అని నేను జంకి వెనకంజ వేయాల్సి ఉండగా, ఆ విధంగా చేయకుండా వెనకంజ వేయకుండా దేవరవారి శ్రీచరణాల్లో నిజంగానే భక్తి కలిగి ఉన్నటువంటి శిష్టులు, శ్రేష్ఠులుగా చెప్పబడిన కూరత్తాళ్వాన్ మొదలైనటువంటి వారి మధ్యలో శిష్ట జనౌఘ మధ్యే నిజంగా మీ పాదపద్మములందు యథార్థమైన ప్రేమ కలిగిన వారైనటువంటి మహనీయుల మధ్యలో మిథ్యాచరామి, నేను కూడా ఒకటినే ప్రవేశించి ప్రేమ లేకపోయినప్పటికీ కూడా ప్రేమ నిండుగా ఉండేటువంటి వారి వలె కృత్రిమంగా సంచరిస్తూ ఉన్నాను. అంటే అబద్ధాలుగా, అబద్ధాల భక్తి. మిథ్యాచరామి అంటే లోపల భక్తి లేదు, కానీ పైకి మాత్రం భక్తి ఉన్నట్టుగా నటిస్తూ అబద్ధాల భక్తి కలిగినటువంటి వారిని కృత్రిమంగా సంచరిస్తూ ఉన్నానయ్యా స్వామి. తతః అందుచేత స్నేహం లేనివాడనే ఉన్నా స్నేహం కలవాని వలె అనుభవ కైంకర్యాలను ఆశపడుతూ ప్రార్థిస్తూ కృత్రిమంగా వర్తిస్తున్నాను కాబట్టి అస్మి మూర్ఖ, నేను మూర్ఖుని అవుతున్నాను అని ఈ శ్లోకంలో మనవాళ మామూలు తనకుండేటువంటి మూర్ఖతను తెలియజేసుకుంటూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.